అందరికీ నమస్కారం. అమ్మ చెప్పింది భక్తి ఛానల్కి స్వాగతం. మన భారతదేశం అనేక దేవాలయాలకు, ధార్మిక విశ్వాసాలకు నిలయంగా ఉంది. అయితే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం, మొట్టమొదటిసారిగా శక్తిపీఠాలను ఎవరు గుర్తించారు, ఎవరిచే పూజింపబడ్డాయి, ఎవరు వాటిని ప్రాచుర్యంలోనికి తీసుకొచ్చారు అనే విషయంపై మాట్లాడుకుందాం. అష్టాదశ శక్తిపీఠాలనేవి అత్యంత పవిత్రమైన దేవాలయాలు. ఈ పీఠాలు దేవీ శక్తి యొక్క వివిధ రూపాలకు అంకితమైనది. ఈ శక్తిపీఠాలను మొట్టమొదటిసారిగా గుర్తించిన వారు ఎవరు అనే ప్రశ్నకు సమాధానం చారిత్రక, తత్వశాస్త్రీయంగా, పౌరాణికంగా ఉంటుంది. ఇవి కేవలం భౌగోళిక ప్రదేశాల గుర్తింపు మాత్రమే కాదు, దేవీ తత్వాన్ని బలపరిచే ఆధ్యాత్మిక ప్రక్రియ. ఇవి కేవలం దేవాలయాలు కాదు, స్త్రీశక్తి, భక్తి, విజ్ఞానానికి నిలయం. దేవీ భాగవతం, కాళికా పురాణం, శివపురాణంలో శక్తిపీఠాల తత్వం వివరించబడింది. తాండవం సతీ శరీర ఖండన తరువాత చతుర్ముఖ బ్రహ్మ తన సృష్టిలో భాగంగా దేవీ శరీర భాగాలను గుర్తించి స్థాపన చేసి పూజించారు. తరువాత ఋషులకు, దేవతలకు శక్తి గొప్పతనాన్ని వివరించి పూజించమన్నారు. తరువాత కాలంలో శక్తిపీఠాలను తొలుత పురాణ రచయితలే భావతత్వంగా వివరించారు. పేర్లతో కాక శక్తి స్థలాల స్థాపన మొదలయ్యింది. ఈ భాగాల ఆధారంగా విగ్రహ నిర్మాణాలు ఎలా జరిగాయి? యోగులు, తంత్ర సాధకులు, పూర్వజన్మ జ్ఞానం కలిగిన ఋషులు, పండితులు ఆ శక్తి రూపాన్ని మానసికంగా భావించి ఏ రూపంలో అమ్మవారిని స్థాపించాలో నిర్ణయించేవారు. కొన్ని ప్రదేశాలలో అమ్మవారు కలలో కనిపించి ఇక్కడ నేనున్నాను, నా రూపాన్ని నిర్మించండి అని చెప్పినట్లు ప్రతీత. భాగం పడిన ప్రదేశాన్ని బిందువు శక్తిగా, మూల ప్రకాశంగా అమ్మవారిని ఆ తత్వానికి రూపమైన దేవతగా ఆరాధించేవారు. ఆగమశాస్త్రం, శిల్పశాస్త్రం ఆధారంగా తీసుకొని ముఖచిత్రం, అభయహస్తం, వాహనం మొదలైన చిత్రాలను నిర్మించారు. శక్తిపీఠాలు తంత్ర విద్యలో విశేష ప్రాధాన్యం కలిగినవి. శక్తి పూజకులు అంతరంగిక ఆధ్యాత్మిక సాధనా కేంద్రాలుగా భావించారు. వైదిక పూజా విధానానికి భిన్నంగా తాంత్రిక ఆరాధనలో శక్తిపీఠాలకు ప్రాముఖ్యత పెరిగింది. వారు వారి అవసరాల కోసం అమ్మవారిని ఉగ్రదేవతలుగా పూజించేవారు. సామాన్యులకు ఈ శక్తిపీఠాలు అందని దేవతగా ఉండేవి ఆ ఆలయాలు. ఆదిశంకరాచార్యులు తత్వవేత్త, సంస్కృత పండితుడు మరియు ఆధ్యాత్మిక గురువు. అద్వైత సిద్ధాంతాన్ని వ్యాప్తి చేసి హిందూ ధర్మాన్ని పునర్నిర్మించారు. ఈయన ఎనిమిదవ శతాబ్దానికి చెందినవారు. ఆ సమయానికి భారతదేశంలో అనేక మత సంఘర్షణలు మొదలయ్యాయి. హిందూ దేవాలయాలు కనుమరుగవుతున్నాయి.
అష్టాదశ శక్తిపీఠ స్తోత్ర రచన ద్వారా ఈ పద్దెనిమిది ముఖ్యమైన పీఠాల పేర్లు, స్థానాలు, దేవీ స్వరూపాలు, భైరవ రూపాలు మొట్టమొదటిసారిగా నిర్వహించబడ్డాయి. ఆయన మూడు పర్యాయాలు భారతదేశాన్ని చుట్టి ధార్మిక పునరుద్ధరణ కోసం శక్తి శక్తి క్షేత్రాలను, శక్తిని గుర్తించి ప్రచారం చేశారు. శక్తిని పరబ్రహ్మ తత్వంగా ప్రతిపాదించి భక్తి తత్వాన్ని స్థాపించారు. తాంత్రిక భయాన్ని, తాంత్రిక రూపాన్ని మార్చి శాంతమైన రూపముగా మార్చారు. ఆయన తత్వ బోధనతో పాటు రాజు శ్రేయస్సు వలన ఈ పీఠాలు దేవాలయాలుగా అభివృద్ధి చెందాయి. పదవ శతాబ్దం నుంచి భక్తి ఉద్యమం ప్రారంభమైంది. వేరు వేరు ప్రాంతాల నుంచి భక్తులు ఈ క్షేత్రాలను దర్శించేవారు. శక్తి పీఠాలను రాజులు, చాలు కాకతీయులు, మహారాష్ట్రులు, భూషణులు, వడియార్లు దేవాలయాలుగా నిర్మించి అభివృద్ధి చేసి పూజలను కొనసాగించారు. తరువాత కాలంలో ఈ శక్తిపీఠాలు తీర్థయాత్రలు ప్రధాన కేంద్రాలుగా మారాయి. నేడు భక్తుల పెద్ద సంఖ్యలో ఈ శక్తిపీఠాలను దర్శించి శక్తి అనుగ్రహం పొందుతున్నారు. వేద మంత్రాలతో, హోమాలతో, అర్చనలతో ఉత్సవాలు జరుగుతున్నాయి. మన ధర్మంలో ఉన్న ఈ గొప్పతనాన్ని, విశేషాలను మన తరువాత తరాలకు అందించే బాధ్యతని మనమే తీసుకోవాలి. విన్నారు కదా, శక్తిపీఠాల తత్వానికి సాక్ష్యాలుగా నిలిచిన పవిత్ర క్షేత్రాలు ఎలా ఏర్పడ్డాయో. పార్ట్ త్రీలో ప్రతి క్షేత్ర మహిమను తెలుసుకుందాం. ఇలాంటి మన సాంప్రదాయాలు, విశేషాలు తెలుసుకోవాలంటే అమ్మ చెప్పింది యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని చెప్పండి. మన సంస్కృతి మనతో ముందుకెళ్ళాలి. ధన్యవాదాలు.